Brett Lee చెప్పారు guys, విరాట్ కోహ్లీ ది ఆస్ట్రేలియా mind set and never say die, తన యాటిట్యూడ్ అయితే ఎప్పటికీ చావదు అని తనది చెప్పడం జరిగింది. ఎవరి మైండ్ సెట్ ఎవరికి బ్రో, మన ఇండియా మైండ్ సెట్ అదే అన్న అనొచ్చు మీరైతే నన్ను. తనకైతే అలా అలా అనిపించింది. మన గురించి మనకు తెలుసు, వాళ్ళ గురించి వాళ్ళకి తెలుసు. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో కామెంట్ చేయండి గాయస్. ప్యాట్ కమిన్స్ మాట్లాడుతూ Nitish Kumar Reddy impressive young star and అతను బాల్ కూడా స్వింగ్ చేయగలడు అండ్ అతను నిజంగా రియల్లీ టాలెంటెడ్ కిడ్ అని తనకు చెప్పడం జరిగింది గాయస్. సో సన్ రైజ్ హైదరాబాద్లో అయితే నెట్స్లో చూసాడు అనుకుంటా స్వింగ్ చేయడం, అందుకోసమే ఈ స్టేట్మెంట్ అయితే తనైతే ఇచ్చాడు ఇచ్చాడు. మీకేమనిపిస్తుందో కింద కామెంట్లో కామెంట్ చేయండి గాయస్. నితీష్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ గౌతమ్ గంభీర్ సార్తో నేనైతే చాట్ చేస్తున్నాను అండ్ నాకు అతను చెప్పాడు, ఏదైనా బౌన్సర్ దానిని భుజం మీదగా ఆడండి అండ్ దానిని మీ దేశానికి బుల్లెట్ లాగా చూసుకోండి, అది గొప్పతనం అనేది తను చెప్పడం జరిగింది. అందుకేనేమో ఫార్టీ వన్ రన్స్ కొట్టాడు ఫస్ట్ ఇన్నింగ్స్లో అయితే టెస్ట్లో. ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తాడనమాట మన గౌతమ్ గంభీర్ సార్ వచ్చేసరికి. ఇదైతే కొంతమందికి అయితే కొత్తగా అనిపించవచ్చు, ఇదైతే తనైతే రెగ్యులర్గా ఇలాంటివి ఇస్తుంటాడు, చాలా చూసాం మనమైతే. ఇండియా టుడే అయితే ఇవ్వడం జరిగింది ఒక రిపోర్ట్స్ అనమాట. ఛాంపియన్స్ ట్రోఫీపై మీటింగ్ అయితే ట్వంటీ సిక్స్ నవంబర్ అయితే ఉందంట. బీసీసీ అండ్ పీసీబీతో ఐసీసీతో ఎమర్జెన్సీ మీటింగ్ అనేది ట్వంటీ సిక్స్త్ నవంబర్ అయితే ఉందంట. అప్పుడు తెలుపుందనమాట హైబ్రిడ్ మోడలా లేకపోతే పాకిస్తాన్లో ఆడాలా లేకపోతే సౌత్ ఆఫ్రికాకి షిఫ్ట్ చేయాలని అంది. నాకు తెలిసి హైబ్రిడ్ మోడల్ అయితే జరగవచ్చు, ఎందుకంటే పీసీబీకి అయితే చాలా లాస్ అవుతుంది. దీనిపై మీ ఒపీనియన్ అనేది కింద కామెంట్లో కామెంట్ చేయండి గైస్, మర్చిపోకండి. విరాట్ కోహ్లీ చెప్పారంట నితీష్ కుమార్ రెడ్డికి అయితే డెబ్యూట్ క్యాప్ అయితే ఇస్తారు కదా గైస్, అప్పుడు అప్పుడు తను చెప్పాడంట, ఇక్కడికి రావడానికి చాలా కష్టపడ్డావు అండ్ నీ కష్టాన్ని నేనైతే చూశాను, నాకు తెలుసు నువ్వు చాలా కష్టపడ్డావని, నువ్వు ఇక్కడ ఉండటమే డిజర్వ్ అని తను చెప్పడం జరిగింది గాయస్. టెస్ట్ క్రికెట్లో ఇండియాలో డెబ్యూట్ చేయడం నువ్వు గుర్తు పెట్టుకుంటావు అని చెప్పాడంట విరాట్ కోహ్లీ వచ్చేసరికి. విరాట్ కోహ్లీకి గౌతమ్ గంభీర్ చెప్పారు, మళ్ళీ విరాట్ కోహ్లీ చెప్పారు, సారీ సారీ నితీష్ కుమార్ రెడ్డికి. ఇద్దరు చెప్తే ఎలా ఆడలేకుంటున్నారు గాయస్, అందుకోసమే ఫార్టీ వన్ రన్స్ అయితే కొట్టారు. ఇంకా సెకండ్ ఇన్నింగ్స్లో ఎంత కొడతాడో కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఇది గాయస్ వీడియో వస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you next video.